గద్వాల సర్వేయర్ తేజేశ్వర్ హత్య చేసిన కేసులో మొత్తం ఎనిమిది మంది నిందితులను అరెస్టు చేసినట్లు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు వెల్లడించారు తేజేశ్వర్ భార్య ఐశ్వర్య ఆమె ప్రియుడు రావు ఐశ్వర్య తల్లి సుజాత ఈ కేసులో ప్రధాన నిందితులుగా తెలిపారు అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నాడనే కారణంతోనే ఐశ్వర్య తన ప్రియుడితో కలిసి పెళ్లైన ఇరవై తొమ్మిది రోజులకే భర్తను సుఫారీ గ్యాంగుతో హత్య చేయించినట్లు పోలీసులు నిర్ధారించారు హత్యకు ఉపయోగించిన కారు రెండు కొడవళ్ళు ఒక కత్తి పది మొబైల్ ఫోన్లు ఒక జీపీఎస్ పరికరము పోలీసులు స్వాధీనం చేసుకున్నారు తిరుమల రావు కర్నూలులోనే ఒక బ్యాంక్ మేనేజర్గా పనిచేస్తున్నాడు ఐశ్వర్య తల్లి సుజాత అదే బ్యాంకులో స్వీపర్గా పనిచేస్తుంది తిరుమల రావు సుజాతతో పాటు ఆమె కూతురు ఐశ్వర్యతతో కూడా సంబంధం పెట్టుకున్నాడు తిరుమల రావుకు ఇప్పటికే పెళ్ళై ఎనిమిదేళ్లు అయినా సంతానం లేదు ఐశ్వర్యతో పిల్లలు కనాలని నిర్ణయించుకున్నాడు దీనికి తేజేశ్వర్ అడ్డుగా ఉన్నాడని భావించి అతన్ని హత్య చేసేందుకు పథకం వేశాడు ఉచితార్థం జరిగినప్పటి నుంచే తేజేశ్వర్ ను హత్య చేసేందుకు ఐశ్వర్య రావు కుట్రపడ్డారు మేఘాలయ హనీమూన్ కేసులా పట్టుబడకుండా జాగ్రత్త పడాలని తిరుమలరావు ప్రణాళిక వేసుకున్నాడు తేజేశ్వర్ ను హత్య చేసిన తర్వాత ఐశ్వర్యతో కలిసి లద్దాఖ్ పారిపోయి అక్కడే సహజీవనం చేయాలని రావు ప్లాన్ చేశాడు ఇందుకోసం బ్యాంకు నుంచి ఇరవై లక్షల లోన్ కూడా తీసుకున్నాడు బ్యాంకులో రుణం కోసం తన వద్దకు వచ్చిన నగేష్తో హత్యకు ఒప్పందం చేసుకున్నాడు తేజేశ్వర్ కదలికలు తెలుసుకునేందుకు అతడి బైక్ కు అమర్చారు సమర్చారు ట్రాక్టర్ ద్వారా గతంలోనే ఐదు సార్లు హత్య చేసేందుకు ప్రయత్నించారు జూన్ పదిహేడున తేజేశ్వర్ ను సుపారీ హత్య చేయించిన తిరుమల రావు అతని మృతదేహాన్ని కర్నూలు శివార్లోని పాణ్యం అటవీ ప్రాంతంలో పడేశాడు పొలం గురించి మాట్లాడదామని నిందితులు తేజేశ్వర్ను కారులో తీసుకువెళ్లి వేట కొడువలతో హతం మార్చారు హత్యకు ఉపయోగించిన ఆయుధాలు తేజేశ్వర్ ఫోను ల్యాప్టాప్లను కృష్ణానదిలో పడేశారు అని ఎస్పీ శ్రీనివాసరావు వెల్లడించారు ഇല്ലേ കേട്ടി ഇല്ലേ കേട്ടി యువ జంట మేఘాలయ హీమూన్ మర్డర్ కేసుని దేశ ప్రజలు మర్చిపోకూడదు అదేవిధంగా పెళ్ళైన నెల రోజుల్లోపే ప్రియుడితో కలిసి భర్తను అంతం చేయడం జరిగింది ఈ తేజేశ్వర్ మర్డర్ కేసుకి సంబంధించి ఏమేమి ప్రత్యేకతలు ఉన్నాయంటే ఈ మర్డర్ కేసులో ఎంగేజ్మెంట్ అయిన కాడి నుంచి కూడా ఇతన్ని తేజేశ్వర్ని చంపడానికి ఐశ్వర్య అతని ప్రియుడు మనకి తిరుమల కూడా ఫస్ట్ నుంచి కూడా మనకు ప్లాన్ చేసుకోవటం జరిగింది దీంట్లో ఎక్యూజ్డ్ యొక్క మూ డిసీజుడ్ యొక్క మూమెంట్స్ తెలుసుకోవడం కోసం ఎప్పటికప్పుడు జీపీఎస్ ట్రాకర్లు వాడటం జరిగింది అదేవిధంగా సుఫారీ గ్యాంగ్ని ఒకదాన్ని ఎంగేజ్ చేసుకొని ఆ గ్యాంగ్లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా డిసీజుడ్తో ఒక ఫ్రెండ్షిప్ని డెవలప్ చేసుకొని నమ్మించి తీసుకెళ్ళి మర్డర్ చేయడం జరిగింది కేసు పొలాపరాల్లోకి వెళ్తే మనకి పద్దెనిమిదవ తారీఖు డిసీజుడ్కి సంబంధించినటువంటి బ్రదర్ మన పోలీస్ స్టేషన్కి వచ్చి తన తమ్ముడు మిస్ అయినట్టుగా మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ని బేస్ చేసుకొని మనం మ్యాన్ మిస్సింగ్ కేసు రిజిస్టర్ చేశాము సో అతనికి సంబంధించినటువంటి బైక్ ఎక్కడ పార్క్ అయింది అదేవిధంగా అక్కడి నుంచి ఒక ముగ్గురు పర్సన్స్ వచ్చి అతను ఒక ఒక వెహికల్లో ఎక్కించుకెళ్ళినట్టు మనకి సీసీటీవీ కెమెరాలో స్పష్టంగా కనబడింది దాన్ని బేస్ చేసుకొని మనం అబ్జర్వ్ చేస్తే వాళ్ళు ఎవరు అన్నోన్ పర్సన్స్ కాదు చాలా ఫ్రెండ్లీగా చాలా మాట్లాడుకుంటూ స్నేహపూర్వకంగా మాట్లాడుకుంటూ వెహికల్ బోర్డైనట్టు కనపడింది సో మనం ఇది గద్వాల్ బోర్డర్ డిస్ట్రిక్ట్ అవడం వల్ల వెంటనే మనం అన్ని వైపులా కూడా ముఖ్యంగా ఏపీ సైడ్ కర్నూలు సైడ్ అదేవిధంగా కర్ణాటక సైడ్ కూడా స్పెషల్ టీమ్స్ని పంపించడం జరిగింది ఈలోపు మనకి అన్ని అన్నోన్ డెడ్ బాడీస్ని కూడా మనం వెరిఫై చేయడం జరిగింది మనకి ఈ ఇన్సిడెంట్ మనకి జరిగిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ సండే రోజు మనకి కర్నూలు ఏరియాలో ఒక డెడ్ బాడీని ఐడెంటిఫై చేయడం జరిగింది ఈ డెడ్ బాడీని మనం కంపేర్ చేస్తే ఇతను మనకి మిస్ అయినటువంటి తేజెస్ఫర్ డెడ్ బాడీతో మనకి అన్ని సిమిలారిటీస్ కూడా రావటం వల్ల మనం ఇంకా ఇన్వెస్టిగేషన్ ఇంప్రూవ్ చేయడం జరిగింది సో దానిలో భాగంగా మనం వసల ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే ముఖ్యంగా దీంట్లో కాన్స్పిరేషన్ డిసీజుడ్ యొక్క వైఫ్ అయినటువంటి ఐశ్వర్య అదేవిధంగా అతనికి సంబంధ ఆమెకు సంబంధించినటువంటి లవర్ బ్యాంక్ మేనేజర్ది మనకి మెయిన్ కాన్స్పిరసీ బయటపడింది సో ఆ విధంగా ఇన్వెస్టిగేషన్ని మనం స్టార్ట్ చేయడం జరిగింది దీంట్లో ముఖ్యంగా బ్యాంక్ మేనేజర్ ఎవరైతే తిరుమల ఉన్నాడో ఇతనికి సంబంధించి ఇతనికి డిసీజుడు వైఫ్ అయినటువంటి ఐశ్వర్య యొక్క మదర్తో కూడా ఇల్లీగల్ ఇంట్యుమెసీ ఉంది తర్వాత ఈ డిసీజ్డ్ వైఫ్తో కూడా ఇల్లీగల్ ఇంట్యుమెసీ పెట్టుకోవడం జరిగింది సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈమెని సెకండ్ మ్యారేజ్గా కానీ లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఆమెతో సెక్సువల్ రిలేషన్ కంటిన్యూ చేయాలనేటువంటి దురుద్దేశంతో ఈమెకి ఎంగేజ్మెంట్ అయినప్పటి నుంచి కూడా అతని దగ్గరికి లోన్ కోసం వచ్చినటువంటి నగేష్ అనేటటువంటి వ్యక్తితో ఒక ఒప్పందం కుదుర్చుకొని ఏదో ఒక రకంగా నువ్వు అతన్ని ఎలిమినేట్ చేయి నీకు ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తాము అదేవిధంగా నీకు ఎన్ని లోన్స్ కావాలంటే అన్ని లోన్స్ శాంక్షన్ చేస్తానని చెప్పి నమ్మించడం జరిగింది ఆ నమ్మించిన క్రమంలో ఎంగేజ్మెంట్ అయిన కాడి నుంచి కూడా ఇతన్ని చంపడానికి ప్లాన్ చేయడం జరిగింది ఈ క్రమంగానే ఈ ఐశ్వర్యకి ఈ బ్యాంక్ మేనేజర్కి మధ్య ఈ మేఘాలయాలో జరిగినటువంటి హనీమూన్ మర్డర్ కేసుకు సంబంధించినటువంటి డిస్కషన్స్ కూడా జరిగినాయి సో అక్కడేదో పొరపాటు జరిగింది ఇక్కడ మటుకు మనం పక్కాగా ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయగలం ఎటు పరిస్థితుల్లో కూడా పోలీసులు డిటెక్ట్ చేయలేరు అనేటటువంటి నమ్మకంతోనే ఈమె చాలాసార్లు కూడా హస్బెండ్ని బైక్ బైక్ మీద నన్ను కర్నూలులో డ్రాప్ చేయమని చెప్పి తీసుకెళ్లమని అడగడం జరిగింది ఆ క్రమంలో కూడా వీళ్ళు చాలాసార్లు అతన్ని అటాక్ చేసి ఈమెను తీసుకొని అతను ఏదైనా లడాక్ కానీ అండమాన్ కానీ వెళ్ళిపోవాలని అదేవిధంగా ఈ సుపారీ గ్యాంగ్ ఈ తేజేశ్వరుని మర్డర్ చేయాలని చెప్పి ప్లాన్ చేయడం జరిగింది ఈ క్రమంలోనే మనకి పదిహేడో తారీఖు రోజు ఈ సుపారీ గ్యాంగ్కి సంబంధించినటువంటి వాళ్ళు తేజేశ్వరిని నమ్మించి అతని వెహికల్లో మనకిక్యాల మండలంలో ఒక విలేజ్లో పొలం చూడాలి అని చెప్పి నమ్మించి తీసుకెళ్ళటం జరిగింది ఆ క్రమంలోనే అతన్ని ఏదో రకంగా ఈరోజు కులిక్ చేయాలనేటటువంటి క్రమంలో ఇనీషియల్గా కర్నూలు సైడ్ కూడా తీసుకెళ్లారు మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు సో అతన్ని నేను దిగి వెళ్ళిపోతాను అనుకునే టైంలో ఈ మన ఎర్రవల్లి గద్వాల్ మధ్యలోనే ఒక స్విఫ్ట్ డిజైర్ వెహికల్లో అతను డ్రైవర్ పక్క సీట్లో కూర్చున్నాడు వెనక్కి కూర్చున్నటువంటి పరిశ్రమ అదేవిధంగా మన రాజేష్ వీళ్ళు ఏం చేశారంటే వెంటనే వాళ్ళు ఆ డ్రైవర్ సీట్ కింద పెట్టుకున్నటువంటి వేటకోడ వల్లతో నెట్ మీద కొట్టడం జరిగింది ఒక అతను చేతులు గట్టిగా పట్టుకొని గొంతు స్లిప్ చేయడం కడుపులో స్టాప్ చేసి ఇమీడియట్గా అతన్ని ఫ్రంట్ సీట్లో నుంచి బ్యాక్ సీట్లోకి లాక్కోవడం జరిగింది లాక్కున్న తర్వాత వెంటనే యూ టర్న్ చేసుకొని మళ్ళా అటు బీచ్పల్లి సైడ్ వెళ్ళారు ఈ ఈలోపు అతను తిరుమలతో మాట్లాడి అతని గైడ్ లైన్స్ ప్రకారం ఈ హైవే మీద వెళ్తే మనకు ప్రాబ్లం ఉంటుంది అనేటటువంటి ఉద్దేశంతో ఈ ఆలంపూర్ ఎక్స్ రోడ్ నుంచి మనకి రైట్ టర్న్ తీసుకొని అటు పంచలింగాల సైడ్ వెళ్ళారు పంచలింగాల్లో ఈ తిరుమలకి సంబంధించినటువంటి ఒక ఓపెన్ ల్యాండ్స్ ఉన్నాయి ఆ ల్యాండ్స్లో బాడీని ఫస్ట్ డిస్పోజల్ చేయాలని చూశారు అయితే ఈ స్టాప్ చేసిన క్రమంలో వీళ్ళందరికీ బట్టలు నిండా నష్టం అవడంతో తిరుమలకి చెప్పారు వీళ్ళ తిరుమల వీళ్ళందరి కోసం కొత్త బట్టలు పర్చేజ్ చేసుకురావడం జరిగింది ఈ డెడ్ బాడీని తీసుకెళ్లి అక్కడ కర్నూలు దగ్గర ఉన్నటువంటి ఒక నాలాలో పడేసేసి బాడీని డిస్పోజ్ చేసి అట్లా డిస్పోజ్ అయ్యారు సో ఈ క్రమంలో మనం ఇన్వెస్టిగేట్ చేస్తూ ఈ మర్డర్ కేసులో మనం ఇప్పటి వరకు మొత్తం ఎనిమిది మందిని అదుపులోకి తీసుకున్నాము దీంట్లో మెయిన్ అక్యూజ్డ్ అయినటువంటి బ్యాంక్ మేనేజర్ తిరుమల అదేవిధంగా డిసీజ్డ్ వైఫ్ ఐశ్వర్య అదేవిధంగా ఈ సుఫారీ గ్యాంగ్ని లీడ్ చేసినటువంటి నగేష్ పరశురామ్ రాజేష్ అదేవిధంగా ఇంటి పక్కనే ఉంటూ ఎప్పటికప్పుడు గల మూమెంట్ని తిరుమలకి వాళ్ళకి అందజేసినటువంటి మోహన్ అదేవిధంగా మర్డర్ చేశాడని తెలిసిన తర్వాత కూడా ఈ తిరుమలకి సహకరించి అతన్ని ఎస్కేప్ చేయడానికి ట్రై చేసినటువంటి అతని ఫాదరు అదేవిధంగా రిటైర్డ్ ఏపీఎస్పీ హెడ్ కానిస్టేబుల్ అదేవిధంగా డిసీజ్డ్ వైఫ్ యొక్క మదర్ సుజాతను కూడా ఇట్లోకి తీసుకోవడం జరిగింది వీరి దగ్గర నుంచి సుఫారీకి సంబంధించినటువంటి కొంత అమౌంట్ని కొన్ని సెల్ ఫోన్స్ని అదేవిధంగా డిసీజ్డ్ బైక్కి పెట్టినటువంటి జీపీఎస్ ట్రాకర్ని వేటపోవడం వల్ల వీటన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది ఈ మొత్తం కేసు ఇన్వెస్టిగేషన్ని చాలా చక్కగా చేసినటువంటి అదే అదేవిధంగా అతని అదే అదేవిధంగా ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో మాకు అన్ని విధాలుగా సహకరించినటువంటి మీడియా మిత్రుల్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాము ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన రికార్డుని శాంక్షన్ చేయడం జరుగుతుంది